Russian passenger విమానం చైనా సరిహద్దుల్లో అదృశ్యమైంది. 50 మంది ప్రయాణికులతో వెళ్తున్న అంగారా ఎయిర్లైన్స్ విమానం కనిపించకుండా పోయింది. ఏటీసీతో పూర్తిగా సంబంధాలు కోల్పోయింది. ఈ విమానం టిండా నగరానికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. రష్యా చైనా సరిహద్దు వద్ద అదృశ్యమైన విమానం. దీనికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. రష్యాలో అంగారా ఎయిర్లైన్స్ విమానం అదృశ్యమైంది. చైనా సరిహద్దుల్లో ఇది అదృశ్యమైనట్లు తెలుస్తోంది. 50 మంది ప్రయాణికులతో వెళ్తుంది అంగారా ఎయిర్లైన్స్ విమానం. ఏటీసీతో పూర్తిగా సంబంధాల్ని కోల్పోయింది. విమానం టిండా నగరానికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. రష్యన్ ప్యాసింజర్ విమానం చైనా సరిహద్దుల్లో అదృశ్యమైంది. 50 మంది ప్రయాణికుల విమానంలో ఉన్నారు. 50 మందితో ప్రయాణిస్తున్న అంగారా ఎయిర్లైన్స్ విమానం కనిపించకుండా పోయింది. ఏటీసీతో పూర్తిగా సంబంధాలు కోల్పోయింది. ఈ విమానం టిండా నగరానికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. రష్యా చైనా సరిహద్దు వద్ద ఈ విమానం అదృశ్యమైంది.